నమస్తే సార్. మన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినాక చాలా సరుకులు పద్దెనిమిది పర్సెంట్ పదమూడు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ తగ్గించారు. ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అంతే ఉన్నాయి, కానీ ఎక్కువ పర్సెంట్ బాగా తగ్గించారు. ఇందులో ముఖ్యంగా మనకి రోజు వాడే నిత్యం వాడే కాఫీ పొడి, టీ పొడి, సబ్బులు, పేస్ట్లు చాలా చాలా బాగా ఎక్కువ తగ్గించారు. అదొక కాఫీ పొడి వచ్చేసి
అంతకుముందు ఎంత మరి ఇప్పుడు ఇది ఎంత అమ్ముతున్నారు?
అంతకుముందు నాలుగు వందల ఎనభై రూపాయలది ఇవాళ నాలుగు వందల నలభై రూపాయలకు వచ్చింది, నలభై రూపాయలు తగ్గింది.
అంటే నలభై రూపాయలు తగ్గింది.
బూస్ట్ వచ్చేసి నూట ముప్పై రూపాయలతో నూట ఇరవైకి వచ్చింది.
ఓకే.
తాజ్మహల్ టీ పొడి అయితే ఇంకా ఎక్కువ తగ్గించారు, నాలుగు డెబ్బై ఐదు మూడు ఎనభైకి వచ్చింది. సంతూర్ సబ్బులు మనం నిత్యం జనం సామాన్య మనలు వాడే సంతూర్ సబ్బులు రెండు వందల ఇరవై రూపాయలకి రెండు వందల రూపాయలకు వచ్చేది.
ఓ.
ఇంకా కొన్ని సరుకులు మనకు రావాల్సి ఉంది. దీనివల్ల మనకు వ్యాపారాలు పెరిగాయి, జనం అందరూ సంతోషంగా ఉన్నారు, అందరూ ఇదే కోరుకుంటున్నారు. సరుకులు అయితే మాత్రం జనానికి అందుబాటులో బాగా తీసుకొచ్చారు. మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్ గారు పేద జనాలకి బాగా సేవ చేస్తున్నారు. ఇది అందరికీ సరుకులు అందుబాటులోకి వస్తున్నాయి. ఇంకా బాగా తగ్గుతాయి, ఇంకా కొన్ని పైనుంచి రావాల్సి ఉంది, అవి కూడా బాగా తగ్గుతాయి. బాగా తగ్గించారు నిత్యావసర వస్తువులు అయితే మాత్రం.
అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి జిఎస్టీ రేటును తగ్గించింది. అందుమూలంగా ప్రతి సైకిల్కి మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు తగ్గింపు జరిగింది. అమ్మకాలు కూడా జరుగుతున్నాయి. కస్టమర్స్ చాలా ఉత్సాహంగా కొనుక్కుంటున్నారు. సామాన్ల రేట్లు కూడా కొంతవరకు తగ్గుతున్నాయి. నమస్కారం.
రెండో తారీఖు ముందు నుంచి
ఇది అన్ని అన్ని ఎలక్ట్రానిక్స్, ఫ్రిడ్జ్, అన్ని టీవీల మీద
టీవీలు, ఏసీలు వాటి మీద టీవీలు, ఏసీలు, డిష్ వాషర్లు twenty eight percent ఉండేది.
twenty eight percent ఉండేది. ఓకే ఓకే
ఇప్పుడు అది ఎయిటీన్ పర్సెంట్ ఇది తగ్గింది.
Okay
Ten percent nearly ten percent తగ్గింది.
ఓకే. ఆ వారం మీరు తగ్గించి అమ్ముతున్నారు ఇప్పుడు?
మన కాంపోజిషన్లో లేదు కదా, తగ్గించాము మొత్తం.
తగ్గించి అమ్ముతున్నారు ఫ్రిడ్జ్లు కానీ టీవీలు కానీ అన్నీ అన్నీ. అంటే వాషింగ్ మిషన్లు, ఏసీల మీద అదే తగ్గిందా?
అన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్ మొత్తం తగ్గింది. జిఎస్టీ టెన్ పర్సెంట్ మొత్తం మేజర్ దానికి తగ్గింది.
దేనికి?
ఏసీలు, డిష్ వాషర్లు, ఇన్వర్టర్ బ్యాటరీలు, ఎల్ఈడి సైజ్ పెద్ద టీవీలు అన్నిటికీ తగ్గింది.
ఓకే ఓకే ఓకే.
మిగతా అన్ని ఎయిటీన్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గింది
ఓ ఎయిటీ నుంచి ఫైవ్ పర్సెంట్ కొన్ని.
తగ్గింది కొన్ని ట్వెల్వ్ పర్సెంట్ నుంచి అంటే మాకు
ఓకే. ఆ తగ్గిన రేట్లకు అమ్ముతున్నారు, తగ్గిన రేటు మీరు అమ్ముతున్నారు ఇప్పుడు. ఓకే. అంటే కొత్త స్టాక్ వచ్చిందా మీకు? పాత స్టాక్ పాత స్టాక్ తగ్గించి అమ్ముతున్నారా?
అలా ఏం లేదు, మాకు మాది ఆల్రెడీ జిఎస్టీ ఇన్పుట్లోనే ఉంది కదా, మేము అవుట్పుట్ ఇచ్చేటప్పుడే తగ్గిపోయింది కాబట్టి మాకే తగ్గిపోతుంది.
ఓకే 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 ఓకే. మీకు పాత స్టాక్ కొత్త స్టాక్ తేడా లేదు. అంటే ఇచ్చేటప్పుడు మీరు జిఎస్టీలో తగ్గించిన ప్రకారం.
మేము కొనేదే జిఎస్టీలో కాబట్టి జిఎస్టీ తగ్గిందంటే తగ్గించి అమ్మాల్సిందే, అది స్టాక్కి సంబంధం లేదు.
ఓకే ఓకే. ఓహో ఓకే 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 ఓకే. ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ మొత్తం కూడా ముందే జిఎస్టీ చెల్లించే కొంటారు కాబట్టి అమ్మేటప్పుడు ఇప్పుడు వాళ్ళకంత ఇబ్బందికరమైన పరిస్థితి లేదు. కొత్త స్టాక్ రావాల్సిన అవసరం లేదు. పాత స్టాక్ మీదనే టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, వాషింగ్ మిషన్ కానీ, డిష్ వాషర్లు కానీ, ఎలక్ట్రానిక్ గుడ్స్ ఏదైనా సరే ఈరోజు ప్రభుత్వం నిర్ణయించినటువంటి పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ మీదనే అమ్ముతున్నారు. గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వేసేవాళ్ళు, ఈరోజు టెన్ పర్సెంట్ తగ్గించి ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేట్ల ప్రకారమే ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా ఇక్కడ మన మాచర్ల టౌన్లో మన ప్రజలకు అందిస్తున్న ఘనత మన కోదండరామ ఎలక్ట్రికల్ షాప్ వారిది. అందుకని వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ రేటు తగ్గించినందువల్ల మరి గతంలో జిఎస్టీ ముందు కంటే కూడా ఈరోజు తగ్గించి రేటు అమ్ముతున్నందుకు ఈ సిమెంటు అమ్ముతున్నటువంటి మన వెంకటేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకున్నాను. గతంలో ఇరవై ఏడు శాతం ఉన్న జిఎస్టీ రేట్ని పద్దెనిమిది శాతం తగ్గించి పద్దెనిమిది శాతం మేరకే ఈరోజు సిమెంట్ అమ్మకం జరుగుతుంది ఇక్కడ. మరి సిమెంట్ ఉత్పత్తిదారులు కూడా సిమెంట్ రేటు తగ్గించి డీలర్స్కి ఇవ్వడం వల్ల మరి డీలర్స్ అందరూ కూడా తక్కువ రేటుకే భవన నిర్మాణ యజమానులకు అందిస్తున్న సంగతి మనందరం చూస్తూనే ఉన్నాము. గతంలో కంటే కూడా ఈరోజు ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల దాకా సిమెంట్ కట్టక రేటు తగ్గింది. మరి ఇల్లు కట్టుకుందాం అనుకుంటే పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకు కూడా ఈ సిమెంట్ రేటు తగ్గడం ఎంతో ఉపశమనం కలిగించిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాలి. అలాగే మరి గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదివేల రూపాయలున్న ఉసుక ట్రాక్టరు ఈ రోజు మూడు వేల రూపాయలకే ఉసుక ట్రాక్టర్ కూడా దొరుకుతుంది. అలాగే భవన నిర్మాణానికి అవసరమైన అతి ముఖ్యమైన ముడి పదార్థం ఇనుము, ఇనుము, సిమెంటు, ఉసుక ఈ మూడు రేటు తగ్గటం వల్ల భవన నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది మన రాష్ట్రంలో చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నారు. దీనివల్ల వాణిజ్య సముదాయాలు కానీ, రియల్ ఎస్టేట్ రంగం కానీ, వ్యక్తిగతంగా ఇల్లు కట్టుకుందాం అనుకున్న పేద మధ్యతరగతి ప్రజలకు కూడా ఎంతో తక్కువ రేటుకి ఈరోజు ఈ ఐరన్ కానీ, ఉసుక కానీ, సిమెంట్ కానీ అందుబాటులో తీసుకొచ్చిన ఘనత కేంద్ర ప్రభుత్వాన్ని, అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.